అందరికీ నమస్కారం అండి. ఏక్యూపీకి సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లు 11వ పిఆర్సీలో భాగంగా రివర్స్ పిఆర్సీ విధానం వల్ల తీవ్రంగా నష్టపోతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అప్పటి GO number 30 dated on February 20, 2022 ప్రకారం తెలంగాణ పెన్షనర్లతో పోల్చితే ఏపీ పెన్షనర్లు కనీసం 50% నుంచి ఏకంగా 114% వరకు తక్కువ AQP పొందుతున్నారని గణాంకాలు చెబుతున్నాయి. ఇది నిజంగా విచారకరం. ఇక వయసుల వారీగా ఏపీ, తెలంగాణ పెన్షనర్ల AQP శాతాలు ఎలా ఉన్నాయంటే, ఇక ఆంధ్రప్రదేశ్లో 70 సంవత్సరాల పెన్షనర్లు జీవో నెంబర్ 30 ప్రకారం బేసిక్ పెన్షన్లో కేవలం 7% మాత్రమే ఏక్యూపీగా పొందుతున్నారు. తెలంగాణలో మాత్రం బేసిక్ పెన్షన్లో 15% ఏక్యూపీగా తీసుకుంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో 75 సంవత్సరాల పెన్షనర్లు 12% AQP పొందుతుంటే తెలంగాణలో మాత్రం 20% AQP తీసుకుంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో 80 సంవత్సరాల పెన్షనర్లు బేసిక్ పెన్షన్లో 20% AQP తీసుకుంటే తెలంగాణలో మాత్రం బేసిక్ పెన్షన్లో 30% వరకు AQP పొందుతున్నారు. ఇక ఏపీలో 85 సంవత్సరాల పెన్షనర్లు 25% AQP పొందుతుంటే తెలంగాణలో మాత్రం 40% AQP పొందుతున్నారు. అంటే ఏపీలో 60% వరకు తక్కువ AQP పొందుతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో 90 సంవత్సరాల పెన్షనర్లు 30% AQP పొందుతుంటే తెలంగాణలో మాత్రం ఏకంగా 50% AQP తీసుకుంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో 95 సంవత్సరాల పెన్షనర్లు 35% AQP తీసుకుంటుంటే తెలంగాణలో మాత్రం 60% AQP పొందుతున్నారు. ఇక్కడ వ్యత్యాసం ఏపీలో 71% వరకు తక్కువ పొందుతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో 100 సంవత్సరాలు పెన్షనర్లు బేసిక్ పెన్షన్లో 50% AQP పొందుతున్నారు. కానీ తెలంగాణలో మాత్రం ఏకంగా 100% వరకు AQP తీసుకుంటున్నారు. ఇక్కడ వ్యత్యాసం ఏపీలో 100కి 100% తక్కువ AQP వస్తుంది. ఈ విధమైన విచిత్రమైన మరియు అన్యాయమైన పరిస్థితి ఏపీ పెన్షనర్లకు 11వ పిఆర్సీ రివర్స్ పిఆర్సీ కారణంగా సంభవించిందని ఉద్యోగులు భావిస్తున్నారు. ఈ రివర్స్ పిఆర్సీ జరిగిన తప్పులను, ముఖ్యంగా పెన్షనర్ల AQP తగ్గింపును సరిదిద్దాలని పెన్షన్ సంఘ నాయకులు ఏపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా కోరుచున్నాయి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం కూడా ఈ అంశంపై సానుకూలంగా స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని పెన్షనర్లు విజ్ఞప్తి చేస్తున్నారు. తమ న్యాయమైన హక్కులను పునరుద్ధరించి తెలంగాణ పెన్షనర్లతో సమానంగా ఏక్యూపీని అందించాలని వారు ఆశిస్తున్నారు. ఇది పెన్షనర్ల ఆత్మగౌరవాన్ని కాపాడటమే కాకుండా వారి ఆర్థిక భద్రతకు కూడా ఎంతో దోహదపడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించి పెన్షనర్లకు న్యాయం చేస్తుందని ఆశిద్దాం.